అందరికీ నమస్కారం. కామేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు మన కామేశ్వరి కిచెన్లో నేను మీ అందరికీ తయారు చేసి చూపించే వంటకం పేరు కాకరకాయ ఉల్లికారం కూర. కాకరకాయ అనగానే అమ్మ బాబోయ్ అనుకోకండి, చేదు అనుకోకండి. అది కూడా ఒక మంచి చక్కని ఆరోగ్య విలువలున్న కాయగూరల్లో ఒకటి. మనం చెయ్యాలే కానీ దేనికైనా రుచి తెప్పించగలం. అందుకని మీ అందరూ కూడా ఈ కాకరకాయని రకరకాలుగా వండండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా మీరు పెట్టడం అలవాటు చేయండి. దీనివల్ల చాలా మంచిది అవుతుంది. మరి నేను ఈ కాకరకాయ కూర ఎలా చేయాలో, దానికి ఏమేం కావాలో అదంతా కూడా సవిస్తరంగా చూపిస్తాను మీకు. మీరు ఇదంతా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే కనుక లైక్ చేసి అలాగే ఒక మంచి కామెంట్ రాసి ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళమని చెప్పి కోరుతున్నాను.
అమ్మో కాకరకాయ అనుకోకండి, ఇలా చిన్న కాకరకాయలు దొరికినప్పుడు వీటిని ఉల్లికారం పెట్టి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉల్లికారం కూరకి ఏమేం కావాలో ఎలా చేయాలో చెప్తాను నేను. ముందరగా పుల్ల మజ్జిగలో ఇలా పసుపు, ఉప్పు, తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ చేదంతా పోగొట్టాలంటే కొంచెం కష్టపడాల్సిందే కదా. ఇవన్నీ వేసి కలిపేసేసి ఉంచుకోవాలి. తర్వాత మనం ఈ ఇగో చింతపండు గుజ్జు కూడా మనం రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు. మన ఎందుకంటే అన్ని కాకరకాయలు చేదు పోవాలి కాబట్టి బాగా ఉడకాలి మజ్జిగ నీళ్ళల్లోనూ. ఉడికినప్పుడే మనకి ఆ చేదంతా పోతుంది. తర్వాత అవి మనం ఈ కాకరకాయలు అని చెప్పి కడిగి శుభ్రంగా ప్లేట్లో పెట్టుకుని వాటిని చక్కగా చాకుతోటి నాట్లు పెట్టుకోవాలి. ఆ నాట్లు ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇవి నాటు పెట్టినప్పుడు కొన్నిసార్లు గింజలు వచ్చేస్తాయి మనకి, ఒకసారి రావు. ఏదైనప్పటికీ తాజా కాయలు అయితే కనుక మనకి చాలా నీట్గా ఉంటుంది, ఏమి పాడైపోయిన కాయలు ఉండవు. పండిపోకముందే చేసుకోవాలి. అలాగే గట్టికాయలు అయితేనే మన నాట్లు పెట్టడానికి కూడా చక్కగా చాలా బాగా వస్తాయి. ఈ కాకరకాయ కూర తినని వాళ్ళు కూడా తింటారు. అది మనం వండే నేర్పుని బట్టి ఉంటుంది ఏదైనా కూడా. మీరు చూడండి, కాకరకాయ బెల్లం కొబ్బరి కూర పెట్టి వండినా, కాకరకాయ ఉల్లిపాయ వేపుడు వేయించినా దాంట్లో చేదు పోగొడితేనే టేస్ట్గా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుంటున్నాము. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మనం మజ్జిగ నీళ్ళు ఉన్నాయి కదా, అది పెడుతున్నాం చూడండి. ఒకసారి కలిపేసి పెడితే పసుపు, ఉప్పు, చింతపండు గుజ్జు అంతా కలిసిపోయింది అందులో. ఇప్పుడు అందులో మనం ఈ చీల్చిన కాకరకాయలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నీ అందులో.
చూసారు కదా, ఇలా వేసేసుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా మనం పోపు సామాగ్రి అది రెడీ చేసుకుందాం. ఈ కూరకి ఏంటంటే మనం పోపు వేయించుకోవాలి ముందర. ఆ పోపులో ఏమో ఏమేం కావాలో అవి కూడా చూపిస్తాను మీకు నేను. ఇగో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయ ముక్కలు, చింతపండు, ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు కావాలి వీటికి. ఎర్రకారం కూడా రెండు స్పూన్లు వేసుకుంటే కలర్ బాగుంటుంది. వీటన్నింటినీ మనం ప్లేట్లో రెడీ చేసి పెట్టుకుని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఇది కళాయిలో కాస్త నూనె వేసుకుని ఒక ఐదారు స్పూన్లు నూనె బాగానే పడుతుందండి కూరకి. ముందు పోపుకి పడుతుంది, తర్వాత కూరలో కూడా బాగానే పడుతుంది. ఒక నాలుగైదు స్పూన్లు, ఐదారు స్పూన్లు కూడా మనం పోపుని బట్టి వేసుకోవాలి. వేసుకుని ముందుగా పోపు వేయించేసుకోవాలి. అన్నీ వేసుకుని వరుసగా లైన్ బై లైన్ ముందుగా పప్పులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి ఎండుమిరపకాయలు మటుకు ఈ పప్పులన్నీ వేగాకనే వేయాలి. పోపు చూడండి వేగుతుంది. ఈ శనగపప్పు, మినపప్పు కొంచెం ఎర్రగా అవ్వాలి. మనం ఎండుమిరపకాయలు ఎర్రగా అయ్యాకనే వేయాలి. అప్పటికి ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా బాగా వేగుతాయి. పోపు వేయకుండా ఎండుమిరపకాయలు వేస్తే ఏమవుతుంది, ఎండుమిరపకాయలు మాడిపోతాయి. అందుకని మొత్తం గింజలన్నీ బాగా ఎర్రగా వేగే వరకు మనం వేయకూడదు. ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసాం, పోపు కూడా వేగింది. దీన్ని మనం విడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే ఎండుమిరపకాయ ముక్కలు వేగడానికి ఎక్కువ సమయం అక్కర్లేదు. ఎక్కువసేపు ఉంచితే నలుపు వచ్చేస్తాయి, అలాగే రుచి కూడా మారిపోతుంది మనకి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాం అందులో. అవి కూడా చక్కగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి వేస్తే నీరు వచ్చేస్తుంది. అది కాక పచ్చివాసన మనం ఎంత అందరూ కూరుతాం కాబట్టి కూరడానికి ముందరే పచ్చివాసన పోయేలా మనం వేయించుకుంటే కూరకి టేస్ట్ యాడ్ అవుతుంది, కానీ కసపస అంటూ ఉన్నట్టు పచ్చి పచ్చిగా ఉండదు. వేగిన ఉల్లిపాయలు మనం వేయిస్తాం కాబట్టి. తర్వాత కూరుకున్నాక కూరతో పాటు మగ్గిపోతుంది బాగా. అందుకని ఉల్లిపాయ పచ్చివాసన అనేది వేయదు. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఈ వేగిన వాటన్నిటిని మనం మెల్లగా చల్లారబెట్టుకుని చక్కగా మిక్సీలో మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కలిపి చింతపండు, ఉప్పు అన్నీ వేసేసుకుని మనం ఇగో ఇప్పుడు ఈలోగా కాయల్లోంచి గింజలను కూడా తీసేస్తాం.
గింజలను తీసేసుకుని చక్కగా రెడీ చేసి పెట్టుకోవాలి కాయలన్నీ. ఈ కాయలన్నీ కూరిన వాటిలో మనం ఈ వేగిన ఉల్లిపాయలు, ఆ పోపు సామాగ్రి అన్నీ కూడా మనం మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. చేసేసుకున్నాకనే మనం ఆ మిశ్రమాన్ని మనం ఈ కాయల్లో కూరాలి. చూసారు కదా మిశ్రమం, ఇందులో ఉప్పు, చింతపండు అన్నీ కూడా వేసేస్తాం. దీన్ని చక్కగా ఇప్పుడు ఆ ఉడికిన కాయల్లో కూరాలి. ఎలా కూరాలో కూడా చూపిస్తాను మీకు, చూడండి. అది అలా తీసి చక్కగా కాయలు కూరేసుకుని ప్రతి కాయ కూడా నాట్లు పె లైట్గా పెడతాం కాబట్టి అందులో గింజలు కూడా తీసేస్తాం. గింజలు ఉంచితే ఏమవుతుంది, కొన్ని గింజలు చాలా చేదు ఉంటాయి. ఇంత చేసి మనం గింజలు ఉంచామంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి నేను తీసేస్తాను అన్నీ కూడా. తీసేసి ఇలా కూరేస్తాను. కొంతమంది మీ మిశ్రమంలోనే గ్రైండ్ చేసేసి వేస్తారు కూడా, కానీ ఎలా లేదన్నా కాకరకాయ అంటే చేదే. ఆ చేదు పోగొట్టి రుచికరంగా చేస్తేనే ఎవరైనా తినగలుగుతారు. ఇప్పుడు ఈ కూరుకున్న కాయలన్నీ కూడా రెడీ అవుతున్నాయి. నూనె వేస్తున్నాం అందులో ఒక ఐదారు స్పూన్ల దాకా వేయాలి నూనె, ఎందుకంటే ఇన్ని కాయలు మగ్గాలి కాబట్టి నూనెతోటి. ఇంతకుముందు నీళ్ళలో ఉడికాయి, ఇప్పుడు నూనెతో మగ్గుతాయి ఆ కాయలు. నూనె వేడెక్కింది. నూనె వేడెక్కిందంటే మనం ఈ కాయలన్నీ అందులో వేసేసుకోవచ్చు, కూరుకున్న కాయలన్నీ కూడా. ఇలాంటి దళసరిపాటి మూకుడైతే చాలా బాగుంటుంది కూరకి. నాన్ స్టిక్ ప్రెషర్ ప్యాన్లో కూడా బాగానే ఉంటుంది, నాన్ స్టిక్ ప్యాన్లో కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే సన్నసగ మీదనే మగ్గనివ్వాలి వీటిని మనం. హై హై ఫ్లేమ్లో కాకుండా కాస్త సన్నసగ పెట్టి చక్కగా మూత పెట్టేస్తే కొంచెం మెత్తగా, అంటే ఆయిల్ ఏమైనా పచ్చితనం ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఉడికిపోయాయి కాబట్టి పచ్చితనం అన్న సమస్య లేదు. కాకపోతే మనం కూరిన ఉల్లికారంతో పాటు మగ్గాలి, అప్పుడే ఆ కూరకి టేస్ట్ అది. అన్నీ మనం కూరేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఒకసారి విడిపోకు కాయలు విడిపోకుండా కలుపుతూ ఉండాలి. కలిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి మనం. ఏదో వేపుడు కలిపినట్టు ఎడాపెడా కలిపేస్తే ఆ కాయలు బలంగా ఉండదు, అది విడిపోతుంది, మసాలా విడిపోతుంది, కాయలు విడిపోతాయి. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా మనం అట్ల కాడతో కదపాలి వాటిని. చూడండి, జస్ట్ అలా మనం సున్నితంగా తిరగా మరగా వేయాలి తప్పితే మనం ఎడాపెడా గబగబా కలిపేయకూడదు. అయితే ఇంత కష్టపడింది వేస్ట్ అయిపోతుంది. మనం దీని మీద మూత కూడా పెట్టేసుకుందాం. పెట్టేసుకుని సన్నసగ మీద పెడితే చక్కగా సేపటికి కూర తయారైపోతుంది.
ఇష్టమైన వాళ్ళు కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు ఈ కూరలో. కాకపోతే అంటే ఉల్లిపాయ డామినేషన్ చేసేస్తుంది కాబట్టి మనం కొబ్బరి కూర వేయకపోవడం ఉత్తమం అనిపిస్తుంది నాకు. అంటే బెల్లం కొబ్బరి కూర చింతపండు పెట్టి వండినప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది, కొబ్బరి కూర అందులో వేసినా కూడా. ఇందులో ఈ ఉల్లిపాయ వల్ల ఆ కొబ్బరి కూర వేసినా కూడా మనకి ఆ రుచి అన్నది అదనంగా కలగదు. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని కాస్త మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే కాస్త ఒక పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. చూడండి కూర. ఇంకా మనం మిగిలిన ఉల్లికారం ఉంది కదా, అది కూడా అందులో వేసేస్తున్నాను. వేసేసి కొంచెం కలిపితే, ఎందుకంటే కూర అన్నంలో కలుపుకోవాలంటే కొంచెం గ్రేవీలా ఉండాలి కాబట్టి కూరగా మిగిలిన ఉల్లికారం అంతా కూడా కూరకి పట్టేస్తుంది మొత్తం. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. కానీ కొంచెం కష్టపడాలి ఈ కూర చేయడానికి. ఎందుకంటే ఇది చేసే విధానం ప్రకారం చేస్తే ఆ కూరలో చేదు తగ్గి రుచి వచ్చేస్తుంది కూరకి. అప్పుడే మనం తినగలుగుతాం, పిల్లలకు కూడా పెట్టగలుగుతాం. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కాయ కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు, అది మటుకు గ్యారంటీ. మీకు అవసరమైతే ఇంకొంచెం నూనె కూడా వేసుకోవచ్చు దాని మీద, సరిపోదు అనుకుంటే. కానీ నేను ముందరే ఎక్కువే వేసాను కాబట్టి ఇంకా అక్కర్లేదు అనుకుంటున్నాను. చూసారు కదా, కూర తయారైపోయింది, కాకరకాయ ఉల్లికారం కూర. మీకు నచ్చిందంటే కనుక లైక్ చేయండి.
చూశారు కదా ఎంత చక్కగా ఎంత త్వరగా అయిపోయిందో. కొంచెం కష్టమైనా కూడా మనం ఇష్టంగా తింటాం కాబట్టి అన్నీ సమకూర్చుకుని చేస్తే కనుక అద్భుతమైన వంటకం అవుతుంది ఏ కూరైనా కూడా. మరి మీ అందరు కూడా ఇది చేసి చూడండి, అందరికి తినిపించండి. మీకు ఇది వంటకం నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కామెంట్ రాయండి. ఈ రకంగా నా ఛానల్ ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కామేశ్వరి కిచెన్ తరఫున కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.